Jagan Mohan Reddy అధికారంలో ఉన్న ఐదేళ్ల పాలనకు ఇంట్లో ఈగల మోత, బయట పల్లకీల మోత అనే సామెత కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ ప్రజలు జగన్ గ్యాంగ్ చేస్తున్న అరాచకాలకు, కబ్జాలకు హాహాకారాలు చేస్తుంటే నేషనల్ లెవెల్లో ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్లను మేనేజ్ చేసుకుని ఆంధ్రాలో తానేదో ఓడబొడుస్తున్నట్టు తన గురించి పాజిటివ్ స్టోరీలు వచ్చేటట్టు చేసేవాడు. ఎవడు చేసిన కర్మ వాడే అనుభవించాలన్నట్టు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజలు జగన్మోహన్ రెడ్డి తాట తీశారు. అధికారం పోగానే ఇప్పుడు నేషనల్ లెవెల్లో జగన్ను పట్టించుకునేవాడే లేడు. లడ్డు కల్తీ విషయంలో వైసీపీ చేస్తున్న అడ్డగోలు వాదనలు మనం రోజు పేపర్లలో, టీవీల్లో చూస్తున్నాం. జగన్ నుంచి ప్రతి ఒక్కరూ సిబిఐ మాకు క్లీన్ చిట్ ఇచ్చిందని చెప్తుంటే వినడానికి పరమ రోతగా ఉంటోంది. రాష్ట్ర ప్రజల చెవుల్లో పూలు పెట్టడానికి వైసీపీ శతవిధాల ప్రయత్నిస్తోంది. సరే, దేశ ప్రజలను కూడా అదే విధంగా చేయాలని ట్రై చేసి ఉన్న కాస్త పరువు కూడా గత వారం పోగొట్టుకుంది. గురువారం, శుక్రవారం, శనివారం నేషనల్ మీడియా మొత్తం జగన్మోహన్ రెడ్డిని ఉతికి ఆరేసింది. ఎడిటర్ Arnab Goswami ఉతుకుడైతే మామూలుగా లేదు. Times Now, India Today, News eighteen channels కూడా అంతే. ప్రైమ్ టైం డిబేట్స్లో పాల్గొన్న వైసీపీ అధికార ప్రతినిధులు కూడా సమాధానం చెప్పుకోలేని పరిస్థితి. Arnab Goswami డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డిని క్వశ్చన్ చేస్తూ అన్న మాటలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యాయి. సిట్ తన రిపోర్ట్లో నెయ్యి కల్తీ జరిగిందని చెప్తుంటే కల్తీ జరగలేదని నువ్వెలా చెబుతావు Jagan Reddy? SIT clean chit ఎక్కడిచ్చింది? చేసిన తప్పుకు చేతులు జోడించి దేశ ప్రజలకు క్షమాపణ చెప్పు జగన్మోహన్ రెడ్డి అని అర్నాబ్ జగన్ పరువంతా తీసేశాడు. అప్పటి నుంచి Jagan Mohan Reddy ట్రోల్ మెటీరియల్ అయ్యాడు. జగన్ క్షమాపణలు చెప్పాలని నెటిజన్లు పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నారు.